హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ప్రసాదం బూరెలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ప్రసాదం తయారు చేయాలి. అది ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గిన్నె తీసుకుని దానిలో 2 గ్లాసుల నీళ్లు పోయాలి. నేను ఈ పెద్ద గ్లాస్ తీసుకున్నాను, దీంతో 2 పోస్తున్నా. తర్వాత ఒక గ్లాసు పంచదార వేసి కలపాలి. ఆ నీళ్లు మరిగిన తర్వాత దానిలో ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేసి ఉండలు కట్టకుండా కలుపుతూ పోయాలి. దానిలో ఒక స్పూను నెయ్యి వేయాలి. ఒక అర స్పూన్ యాలక పొడి వేయాలి. ఇప్పుడు ప్రసాదం తయారైంది. ఈ ప్రసాదం చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తోపు పిండిని తయారు చేయాలి. ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు మైదా పిండి, ఒక గ్లాసు బియ్యం పిండి. ఈ 3 పిండిలు సమానంగా తీసుకోవాలి. దానిలో ఒక చిటికెడు ఉప్పు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు అనేవి లేకుండా బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలు ఉంటాయి, అవి కూడా లేకుండా కలుపుకొని స్టవ్ మీద బాణలు పెట్టాలి. పక్కన ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటి ఒక 4-5 ఆ పిండిలో వేసేసి తర్వాత నూనె మరిగిన తర్వాత ఆ నూనెలో పిండిలో ముంచిన ఉండల్ని ఒక్కొక్కటిగా నూనెలో వేయాలి. వెంటనే కలిపేయకుండా కొద్దిగా వేగిన తర్వాత గరిటెతో పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అట్లా కలపాలి. వాటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇదిగో ఈ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకుని పక్కకి తీసుకుని తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం తినాలి. ఇవిగోనండి బూరెలు, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.